మ్యామ్, ప్రిన్సిపల్ సార్ మిమ్మల్ని రమ్మంటున్నాడు మ్యామ్.
ఎందుకు?
ఏమో మ్యామ్ తెలియదు, ఎందుకో రమ్మంటున్నాడు. పదండి madam.
Note it down.
వీడు వస్తుండా లేడా?
సార్ కొంచెం వెళ్ళారాయండి సార్, మేము రాసే లోపల మీరు రబ్ చేస్తారు, మేము ఎట్లా రాసుకుంటాం?
వీళ్ళు చదవడాలు ఏంటో కానీ.
భయ్యా, నేను చెప్పినప్పుడు ప్రిన్సిపల్ సార్ తీసుకొని మా రూమ్కి వస్తావా?
సరే.
Thank you భయ్యా, మర్చిపోద్దు భయ్యా.
పక్కా. వెళ్ళు.
నువ్వు ఇలా రారా, రా. ఏయ్ రా, వినిపించట్లా? నీకు చేతికి పని చెప్తే గానీ అర్థం కాదు. ఏంటి ఏంట్రా వాగుతున్నావు?
చేయరా చెప్పు.
సార్. సార్ నేను పిలిచినప్పుడు మీరు మా క్లాస్ రూమ్కి రండి సార్.
సరే, okay.
Okay sir, thank you sir.
అరే నువ్వు ఎక్సర్సైజ్ చేపిస్తుండవు, నేను ఇప్పుడే వస్తా.
సార్ అంత ఫాస్ట్గా రాసి అంత ఫాస్ట్గా రబ్ చేస్తే మేము ఎట్లా రాసుకోవాలి సార్? మాకు కొంచెం అర్థం కావాలిగా.
నీకు అర్థమయ్యేలా నేను చెప్తాగా, దవడ పగిలితే.
Good morning sir.
Please sit down, sit down.
Thank you sir.
Good morning sir.
Sorry sir.
నీ గుడ్ మార్నింగ్ చేసి గూట్లో పెట్టవయ్యా. అసలు ఏమైంది? What's problem? అసలు వీడిని ఎందుకు కొడుతున్నావు?
డిస్టర్బ్ చేస్తున్నారు సార్ కావాలని. ఈ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు ప్రతి క్లాసు. పెద్ద చిన్న తేడా తెలియదు వీడికి.
ఏ ఉండవయ్యా. రే అసలు ప్రాబ్లం ఏంటి?
సార్ నాకు మా అందరికి MATHS అర్థమైతలే సార్. బోర్డు మీద రాస్తాడు, మేము రాసే లోపే దుడిపేస్తాడు సార్. అదేంటంటే ఇగో ఇడికి పిలిపించి సమ్ ఎక్స్ప్లెయిన్ చేయని కొడతాడు సార్ చెప్పకపోతే.
నిజమా?
అలా కాదు సార్, యాక్చువల్గా ఏం జరిగిందంటే.
అవును సార్, నిజం సార్, ప్రామిస్. అరే పాము ముంగిసకి ఎన్ని పంచాయతీలు ఉంటాయో నాకు తెలియదు కానీ నాకు MATHS సార్కి మాత్రం మస్తు పంచాయతీలు ఉంటాయి. ఆయన నన్ను కొట్టందే ఆయనకు రోజు గడవదు సార్.
ఏయ్ ఎక్కువ మాట్లాడు, అర్థమైందా? ప్రాబ్లం చేయడం చేత కాదు కానీ మాటలు మాత్రం బాగా మాట్లాడతాడు.
చేతనైతే చేసి చూపించరా. Principal sir, PT sir, Hindi madam అందరూ ఇక్కడే ఉన్నారుగా, చేసి చూపించు. చేయి, దిక్కులు చూస్తావే.
అరే ప్రణయ్, చేయరా, నీకు వస్తుందిరా.
Pranay, you can do it. చెయ్యి.
ఈడేం చేస్తాడో ఏమో.
రేయ్ చెయ్యరా, దిక్కులు చూస్తావే. వీడిని ప్రాబ్లం సాల్వ్ చేయమనండి సార్, అప్పుడు నమ్మండి వీడు చెప్పింది నిజమో కాదు.
మనసు కోరే నీతో తోడే ఉండిపోరా నాతో నువ్వే.
Very good Pranay.
చూసావా అదరగొట్టాడు.
మావాడే మావాడే.